నాన్ వెజ్ తిననప్పుడు చాలామందికి పన్నీర్ కర్రీ గుర్తుకొస్తుంది కదా, నాకు కూడా అంతే. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద ప్రాసెస్ కాదు, సింపుల్గా చెప్తాను. ముందు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసుకొని ఒక 3 ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ కలర్ మారినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకొని అయితే మరి కాసేపు అయితే ఫ్రై చేసిన తర్వాత అందులోనే ఉప్పు, పసుపు కూడా వేసుకొని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం మగ్గితే సరిపోతుంది. ఆ మిశ్రమాన్ని అంతా కూడా మిక్సీ అయితే పట్టించుకోవాలి ఇలా మెత్తగాన. తర్వాత పన్నీర్ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. చాలా మంది పన్నీర్ వండినప్పుడు పన్నీర్ ఫ్రై చేయరు. పన్నీర్ ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక ప్యాన్లో ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ కూడా వేసుకోవాలి. ఈ పన్నీరు ఫ్రై చేసినప్పుడు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే ఆనియన్స్, చిల్లీస్ కూడా వేసుకొని అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మసాలా చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ కూడా అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం, ఉప్పు, పసుపు కూడా వేసుకొని మరి కాసేపు అయితే సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పన్నీర్ ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కలర్ మారినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొంచెం వాటర్ కూడా వేసుకొని బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు అయితే ఉడికిస్తే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత అయితే పన్నీర్ బాగా ఉడికింది. ఇంతేనండి, పన్నీర్ కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న పన్నీర్తో వండితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.